ప్రశాంతమైన జీవితానికి 12 సూత్రాలు. 1. ఎదురు చూడని ఇంటికి పిలిచినా వెళ్ళకు. 2. విలువ లేని చోట మాట్లాడకు. 3. గౌరవం లేని చోట నిలబడకు. 4. ప్రేమ లేని చోట ఆశపడకు. 5. నిర్లక్ష్యం ఉన్న చోట ఎదురు చూడకు. 6. వ్యక్తిత్వం తాకట్టు పెట్టి ప్రాకులాడకు. 7. చులకనగా చూసే చోట చొరవ చూపకు. 8. మర్యాద తెలియని మనుషులతో మౌనంగా ఉండు. 9. చెప్పుడు మాటలు విని నిందించే వారితో వాదించకు. 10. బంధాల కంటే డబ్బుకు విలువవిచ్చే వారితో ఎంత ప్రేమగా ఉన్నా గుర్తించలేరని తెలుసుకో. 11. నీ వెనుక ఒకటి ముందు ఒకటి మాట్లాడేవారికి అందనంత దూరంగా ఉండు. 12. ఎవరినీ తప్పు పట్టాల్సిన పని లేదు. ఎవరి కర్మకు వారే బాధ్యులు. కాలమే వారికి సమాధానం చెబుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.